ఇప్పుడు పహల్గాంకి వచ్చాం ఈ పహల్గాం నుంచి అక్కడ సిందూరి ట్రైవింగ్ పోవాలంటే దాళ్ళు మొత్తం పూజ చేశారు వర్షాలు ఎక్కువైనాయి వాళ్ళు ఎక్కడైతే కాల్పూలు ప్రకృతి కాల్ చేశారు అక్కడ చూడడానికి అనేటువంటి పెద్ద విషాదం అయితే ఈ విషయం టోకల్ ఉన్న వాళ్ళ అంతా మాట్లాడతారు ఆ పహల్గామ్లో జరిగినటువంటి ఘటన ఆ సిందూర్ పార్క్ ఘటన సంత కేంద్ర భక్తులు చూసుకునే దాదాపు అరవై యాభై లక్షల మంది జనాభా ఏడు లక్షల మంది ఆర్మీ వస్తే ఆడుపెట్టా ఉంది ప్రతి రెండు వందల గారికి ఒక క్యాంప్ ఉంది అంత ఇంటెన్సివ్గా ఉండే చోట బిల్టింగ్స్ అంతా ఉంటే వాడు వచ్చి విచ్చరుడిగా కాల్చిపోయి ఇరవై ఏడు మంది కాసేసి అందులో నవ్వుదో వందేసారు ఇవన్నీ చూసినప్పుడు సైనస్ అన్ని తీసుకోలేదని అభిప్రాయం లోకలికి అందరికీ ఆ తర్వాత జరిగిన ఘటన పైన కూడా సుందరూ యాక్స్ పిల్స్ అనేక అనుమానాలు ఉన్నాయి అంటే ఈ అనుమానం నివృత్తి కావాలంటే పార్లమెంటులో చర్చ జరగాలి ఏం జరిగింది అక్కడ దాన్ని చెప్పాలి పార్లమెంట్లో చర్చ జరగకుండానే ఏడు మంది గ్రూపులు పంపించి అతని ప్రపంచం అంతా కొంత చెప్పించారు ఏది బిహారా ఏది పార్లమెంట్ చర్చ పాకిస్తాన్ ఏముంటా ఉంది మేము ఏడు యుద్ధమాలను పూర్తి చేస్తామని చెప్తా ఉన్నాం సర్జికల్ సైక్వల్ ఏం చేయలేకపోయాలని చెప్తా ఉన్నాం మళ్ళీ వాళ్ళని నుంచి పిఓకే ఉద్యోగ పోలేకపోయింది మరి ఇవన్నీ పాకిస్తానం పక్కన ఏక్రమ పెడతా ఉన్నాం మనం మనం మొత్తం విజయం సాధించాము విజయం సాధించాలి అని చెప్తా ఉన్నా ఇవన్నీ పార్లమెంటు చర్చ జరగాలి అప్పుడు ప్రజానీకానికి ఒక విశ్వాసం రావాలి మన భారతదేశంలో ఫైట్ చేస్తాం నేను కూడా ఒక చూడండి ఇక్కడ మామూలుగా వేలాది పురాలు ఇక్కడ ఉంటాయి సులుగురిని చూస్తారు బాగుండేది కానీ ఇప్పుడేమైంది ఒక భయంకర వాతావరణం సృష్టించి చికెన్ ఒక టెబెస్ట్ల కోసం ఎక్స్పోజ్ చేయడానికి భయంకర వాతావరణం సులుగు రావడం అనే నష్టం అక్కడ రాత్రి రావడం వచ్చి మన నష్టం లేదా అసలు ఇది ఒక విధంగా చెప్పాలంటే